మన నియోజకవర్గం రాయపేట నియోజకవర్గం అన్న, ప్రజెంట్ రాజంపేట నియోజకవర్గం వైసీపీ క్యాండిడేట్లు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ కాన్స్టిట్యూషన్కి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నియోజకవర్గంలో వాళ్ళే ఉన్నారు ఇప్పుడు పరిపాలనలో. కానీ మేమందరం కూడా ఓట్లేసి గెలిపించుకునే వాళ్ళు వాళ్ళందరూ. మేము ఓట్లేసి గెలిపించుకున్న వాళ్ళు మాత్రమే కాదు, ఇంకోటి ఏమంటే మా యువత అందరూ ఇప్పుడు 40 ఏళ్ళకే సీఎం గారు ఉన్నారు. సీఎం గారిని చూసి ఓట్లు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎంపీ చూసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎమ్మెల్యేలు చూసి ఓట్లు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ మేము చెప్పేది ఏమంటే 40 ఏళ్ళకే సీఎం అయినారు అతను, ఏదో యువతలో మాకేదో యువతరంలో మాకేదో న్యాయం చేస్తారు, మాకేదో బాగుంటుంది, మాకు అతని పరిపాలన బాగుంటుంది అని అనుకున్నాము. కానీ ఇక్కడ చూస్తే రాజంపేట నియోజకవర్గం ఎస్పెషల్లీ నేను చెప్పేదంటే మా రాజంపేట నియోజకవర్గం మాత్రం zero of the development, zero development. ఏమంటే ఏ విధంగా ఎత్తుకున్నా కూడా ఎటువైపు చూసుకున్నా కూడా డెవలప్మెంట్ జీరో అండి. ఎటువంటి ఇండస్ట్రీలు లేవు, కనీసం రోడ్లు సరిగా లేవు, కనీసం రోడ్డు వైండింగ్ లేదు. ఒక ఆర్ఎస్ రోడ్లో ఒక బస్సు వస్తే కనీసం వెనకాల 4 కార్లు నిలబడాలి. ఇటువంటి నియోజకవర్గం రాజంపేట లాంటి చుట్టుపక్కల ఎక్కడా లేదు. ప్రత్యేకంగా ఇంకోటి ఏంటంటే రాజంపేటకు జిల్లా ఇవ్వకుండా రాయచోటికి ఎత్తుకొని పోయి జిల్లా ఇచ్చున్నారు ప్రస్తుతానికి. ఇంకోటి ఏమంటే కనీసం రాయచోటిలో ఎటువంటి వసతి లేదు. కనీసం నీళ్లు తాగాలన్నా కూడా రాజంపేట నుంచి బాలరాజపల్లి అడవిలో నుంచి పైప్ లైన్ వేసుకుంటే, బాలరాజపల్లి అడవిలో నుంచి పైప్ లైన్ వేసుకుంటే ఈరోజు రాయచోటి ప్రజలు నీళ్లు తాగలుగుతున్నారు. ఇంకోటి వాళ్ళకి 1100 కాదు 2000 అడుగులు వేసినా కూడా నీళ్లు పడవు. ఇంకోటి ఎందుకు చెప్తున్నానంటే అంత కాన్ఫిడెన్స్గా రాయచోటిలో మాది మా అమ్మమ్మ గారు ఊరు అదే, మా ఊరు అదే, మా సొంత పొలాలు ఆడే ఉన్నాయి, మా భూములు ఆడే ఉన్నాయి, అన్నీ ఆడే ఉన్నాయి. మేము అన్ని విధాలుగా మేము అక్కడే ఉన్నాము. కానీ అక్కడ ఎటువంటి వసతి లేదు. ఇంకోటి రెవెన్యూ డిపార్ట్మెంట్ బ్రిటిష్ కాలం నుంచి 100 ఏళ్ళ వెనకల నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ రాజంపేట అండి. రాయచోటి కనీసం ఒక ట్రైన్ వసతి లేదు, కనీసం ఒక నీళ్లు తాగేదానికి లేదు. రాజంపేటకు లేనిది రాయచోటికి ఉండేది ఏంది అని మేము అడుగుతున్నాం. ఎందుకు ఇచ్చారు అసలు రాయచోటికి జిల్లా అని మేము అడుగుతున్నాం. ఇంకోటి అన్నమయ్య ఎక్కడ పుట్టినారండి? అన్నమయ్య పుట్టింది రాజంపేటకు 3 కిలోమీటర్ల దగ్గర తాళపాక మండలంలో అన్నమయ్య పుట్టారు. అలాంటి అన్నమయ్య పేరు ఎత్తుకోమని రాయచోటి పెట్టినారు. మీరు ఏ విధంగా ఎత్తుకోమని రాయచోటికి మీరు జిల్లా అనే విధంగా ఇచ్చారో మాకైతే అర్థం కావడం లేదు. ఇంకోటి మేము చెప్పేది ఏంటంటే రాయచోటి జిల్లా ఇచ్చారు కాదనలేదు, రాయచోటి జిల్లా ఇవ్వండి, కానీ అన్నమయ్యని తీసుకొని పోయి మీరు ఎందుకు అక్కడ పెట్టినారు రాయచోటిలో? అన్నమయ్య రాజంపేట సంబంధించిన అతను, రాయచోటి సంబంధించిన అతను కాదు కదా. ఇంకోటి మీరు డెవలప్మెంట్ చేయాలనుకుంటే ఇక్కడ ఎన్నో ఎకరాల ప్రభుత్వం భూమి ఉంది, అవి కొల్లగొట్టుకోవడం తప్ప ఏదైనా డెవలప్మెంట్ అనేది ఏదైనా ఉందా? ఇంకోటి ఆల్విన్ ఫ్యాక్టరీ అనేది రాజంపేటకి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. గత 20 ఏళ్ళుగా దాంట్లో క్లోజ్ చేసిండారు. అది ఇప్పుడు తెరిచినా కూడా ఒక 20,000 మంది కార్మికులు దాంట్లో పనిచేసినా కూడా కనీసం ఇంటికి నలుగురు వేసుకునే 80,000 మందికి మీరు ఉపాధి కల్పించినట్టే కదా. మా నాన్నగారు వాళ్ళు కూడా ఆల్విన్ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళే. ఇప్పుడు అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అండి, ఒకప్పుడు అది గవర్నమెంట్ అది దాన్ని ఎత్తేసారు. ఇప్పుడు కనీసము అలాంటిది ఇక్కడ చుట్టుపక్కల ఎన్నుండాయి స్థలాలు, గవర్నమెంట్ స్థలాలు, మీరు డెవలప్మెంట్ అనేది ఎన్ని విధాలుగా చేయొచ్చు. ఇంకోటి ఇప్పుడు వైసీపీ వైసీపీ అని చెప్పి మేమేదో రప్పించుకున్నాము, వైసీపీ మాకు చేసింది ఏంది? ఏం లేదు కదా. ఇప్పుడు నెక్స్ట్ టీడీపీ అంటాము, టీడీపీ నెక్స్ట్ ఇంకోటి జనసేన, ఎవరు ఏం చేస్తారనేది కాదండి. మాకు కావాల్సింది ఏంది? పార్టీలో లేకపోతే పైన ఉండే వాళ్ళని చూసి మేము ఓట్లు వేయడం లేదు. మాకు అనేది న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి ఎత్తుక్కుంటా మేము పోతున్నాం. ఇప్పుడు కూడా అది ఇప్పుడు వరకు నిలకట్లేదు.
నిలకడ ఇప్పుడు కూడా రాలేదు, ఎప్పటికి వస్తుందో కూడా తెలియదు. ఇంకోటి, మేము కొన్ని లక్షల మంది రాజంపేట వాళ్ళము, నేను కూడా అండి, నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. 8 సంవత్సరాలుగా మేము బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాం సాఫ్ట్వేర్గా. మాకు అదే ఇక్కడ ఇండస్ట్రీలు ఉంటే మేము ఇక్కడే నిలబడి మేము ఇక్కడే ఉద్యోగం చేసుకుంటాం కదా. అదే బెంగళూరు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు వేరే రాష్ట్రాల్లో పోయి ఉద్యోగం చేయడంలే కదా. అక్కడే నిలబడి 3 కిలోమీటర్ల అవతల, 4 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల అవతల పోయేసి ఉద్యోగాలు చేసుకుని ఇళ్ళకి వచ్చి పడుకుంటున్నారు, నిమ్మలంగా ఉన్నారు. అలాంటిది మన స్టేట్లో మన ఆంధ్రాలో ఎందుకు రావటం లేదు అని నేను అడుగుతున్నాను. అది లేదా? ఏమైనా డెవలప్మెంట్ లేదా? లేకపోతే ఫండ్స్ లేవా? లేకపోతే కార్యకర్తలు లేరా? లేకపోతే ఎమ్మెల్యేలు లేరా? ఎంపీలు లేరా? సీఎం లేరా? మన రాష్ట్రానికి అందరూ ఉన్నారు కదా. పక్క రాష్ట్రంలో ఎట్లున్నారో మన రాష్ట్రానికి అట్లే ఉన్నారు కదా. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళకి కొన్ని ఇండస్ట్రీలు అనేవి తెరిపిస్తే ఉపాధి అనేవి ఉంటాయి కదా.
సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి ఆగుతుందా?
సంక్షేమ పథకాలు అంటే ఒకటి చెప్తానన్నా, అవి చేయడం మంచిదే, కాదని అనడం లేదు. అతను ఇస్తున్నారు అమౌంట్ అనేది 10,000 అంటున్నాడు, 5,000 అంటున్నాడు, 18,000 అంటున్నాడు, 45,000 వాళ్ళకి అంటున్నాడు, డోకరాలు అంటున్నారు, అన్నీ అంటున్నారు, ఇస్తున్నారు. దానికి తప్పు పట్టేదంటూ లేదు. కానీ నేను చెప్పేదంటే అది ఈరోజు 10,000 ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఉన్నారన్న, ఒకటి మామూలు చెప్తాను, ఎవరు వేరే వేరే మనస్పర్ధంగా తీసుకోవద్దండి, నార్మల్ చెప్తాను, ఆటో వాళ్ళకు కూడా క్షమాపణ. ఇంకోటి ఆటో వాళ్ళు ఉన్నారు, ప్రస్తుతానికి వాళ్ళు 10,000 అంటే ఇస్తున్నారు ఆటో వాళ్ళకి. డ్రైవర్ ఉన్నారు, పోతాడు, పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడతాడు, రాత్రి ఆయన తాగాలంటే తాగుతాడు, తాగేసి వెళ్ళిపోతాడు. అట్లా మీరు ఇచ్చిన 10,000 ఎన్ని రోజులకి వస్తాయి? ఈ రోజు పొద్దున్నే ఇస్తారు అమౌంట్, సాయంత్రానికి వేసి ఆటో ఆపుతారు, 5,000 ఫైన్ వేస్తారు. మీరు ఇచ్చిన 10,000 ఎన్ని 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 దినాలకు ఉంటుంది? అది ఎన్ని రోజులు ఫైన్ కట్టేది అనుకుంటుంది? 5,000 2 రోజులకు వస్తుంది. మళ్ళీ మరుసటి రోజు నుంచి వాళ్ళ పిల్లం బిడ్డలు ఏమవ్వాలి? ఇంకోటి ఆటో వాళ్ళు అనేది కాదు, కూరగాయల వాళ్ళు అనేది కాదు, ఇంకోటి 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 అనేది కాదన్న. ఆ డబ్బులు ఇచ్చే వరకు ఎంతవరకు కొంతవరకు మంచిది, ఇంకా కొంతవరకు సోమరిపోతులు అవుతారు. ఎందుకంటే మాకు 10,000 పడుతున్నాయి, మాకు 18,000 పడతాయి, 15,000 పడుతున్నాయి. అదేదో డెవలప్మెంట్ అనేది చూడు, నువ్వు ఏదైనా ఒక ఇండస్ట్రీ తీసుకురా, దాంట్లో ఒక 5,000 మంది కార్మికులు పనిచేయని, 5,000 మందికి నువ్వు ఉపాధి ఇచ్చినట్టే కదా. ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళం ఎంతమంది అన్న బయట ఉండేది? బెంగళూరులో, హైదరాబాద్లో ఎందుకున్నాం లక్షల మందివి? ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ ఉంటే ఇక్కడే ఉంటాం కదా మేము, అక్కడ పోని అవసరం లే కదా. ఎడ్యుకేషన్ బట్టే, క్వాలిఫికేషన్ బట్టే నువ్వు జాబీ, ఊరికే ఏమని ఎవరు అడగరు కదా. ఇప్పుడు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకే జాబీ. మేము
జగన్కి వైఎస్కి తేడా ఏంటి?
జగన్కి వైఎస్ఆర్కి తేడా ఏంటంటే ఇద్దరిని తప్పు పట్టేదానికి లేదు. చెప్పాలంటే ఆయన పెద్ద ఆయన ముందు చూపు ఉండి చేసుకుంటా వెళ్ళినారు. ఇతను ఇంకోటన్నా, వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడానికి కారణం లేదు. ఇంకోటి ఏమంటే అక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీ క్యాండిడేట్లు వాళ్ళు నోరు తెరిస్తే తప్పుగా అనుకోదండి, నోరు తెరిస్తే అక్క అమ్మ అలి అనే మాట్లాడతారు. కానీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి, ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండి అతను ఎవరైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, క్యాండిడేట్ కానీ నోరు తెలిసి అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. మీరు చూడాల్సింది ఏంది? ఎంతసేపటికి డెవలప్మెంట్ చూడాలా. మిమ్మల్ని నమ్మి జనాలు మిమ్మల్ని ఎంచుకున్నారు, మీరు ఎంచుకునే దానికి ఏం చేస్తున్నారు? అన్నమయ్య ప్రాజెక్ట్ తెగిపి ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది? అన్నమయ్య ప్రాజెక్ట్ కనీసం ఈ రోజుకి ఇంకా కనీసం కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెట్టలేదు. దానివల్ల కొన్ని వేల ఎకరాలు ఇక్కడ సాగు అవుతా ఉన్నాయి అన్నమయ్య ప్రాజెక్ట్ వల్ల. కానీ ఇప్పుడు ఏం లేవు కదా. ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్ట్ తెగిపోయింది, దాని గురించి ఎవరు పట్టించుకోరు. కనీసం రోడ్లు అంటే కడప తిరుపతి రోడ్డు చూస్తే మీరు బాధ వేస్తుందండి. ఎందుకంటే రోజుకి కనీసం ఎట్లేదైనా కూడా 2-3 యాక్సిడెంట్లు అవుతున్నాయి రోజుకి. ఎందుకు అవుతున్నాయి? కనీసం ఎందుకు అవుతున్నాయి యాక్సిడెంట్లు? అదే బెంగళూరు తిరుపతి, హైదరాబాదు తిరుపతి రూట్ యాక్సిడెంట్ కావడం లేదు కదా. ఎందుకు అవడం లేదు? హైవే ఉంది కాబట్టి అవడం లేదు. ఇక్కడ కనీసం ఆ రోడ్లైనా డెవలప్ చేయాలి కదా. కనీసం ఏది లేకపోయినా కూడా ప్రాణమన్నా బతుకుతాయి కదా. ఇప్పుడు రోజుకు ముగ్గురు చచ్చిపోతున్నారండి ఎట్లేదైనా కూడా. కడప నుంచి తిరుపతికి వచ్చే రూట్లలో ఎందుకు చచ్చిపోతున్నారు? రోడ్లు లేకనే కదా. అదే బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చే రూట్లో ఎందుకు చనిపోవడం లేదు? రోడ్లు బాగుంటాయనే కదా. కనీసం ఆ రోడ్ల వైపు చనిపోయిన రోజు మాత్రం అక్కడికి వచ్చి పరిష్కారం పరిశీలన చేస్తారు. కానీ మళ్ళీ మరుసటి నిమిషం నుంచి అది మర్చిపోతారు. అట్లే అన్ని విధాలుగా, ఒకటని కాదండి, అన్ని విధాలుగా డెవలప్మెంట్ అనేది జీరో డెవలప్మెంట్. ఇంకోటి చెప్పాలి ఏదంటే ఈ వైసీపీ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, ఏది వచ్చినా సరే మాకు కావాల్సింది పైన పార్టీ లేదనేది కాదు. మేము ఎంచుకునేది, మేము యువత ఏంటంటే చదువుకున్న వాళ్ళు, కొంచెం ఆ జ్ఞానం ఉన్నోళ్ళు ఏం ఆలోచిస్తారంటే మాకు ఏదైనా డెవలప్మెంట్ సైడ్ ఏదైనా ఉందా లేదా అనేది ఆలోచిస్తారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే జీరో డెవలప్మెంట్ అండి చెప్పాలంటే అది. Thank you.
Please like and subscribe Eagle Andhra.